అయ్యా బాబు మన నుంచి ఇక్కడ ఐదు ఇవి బ్లూ కలర్ చేప
ఇలా వన్ టు హండ్రెడ్ వరకు రాయి.
కాదు కాదు ఇంకొక పుట్టులు సెగ్గు
రాసుకో మరి హోంవర్క్.
రాసుకోవాలి. ఏబిసి రాసుకోవాలా? ఏబిసి రాసుకోవాలా?
ఏబిసీలు రాసుకోవాలి మరి. ఇన్ని రోజులు హాలిడేస్ ఉన్నాయి, ఏం చేసినావు?
ఏం చేసిందంటే సండే చెప్పిన సండే చెప్పిన
రాయి Sandy.
Last Babu.
Hi friends, welcome back to our channel Sanvi vlogs. ఏంటక్క పొద్దు పొద్దున్నే శాండీని చూపిస్తున్నావు, బుక్స్ పట్టుకుండు అనుకుంటున్నారా? అవును, ఎందుకంటే దసరా హాలిడేస్ అయితే అయిపోయినాయి. ఈరోజైతే స్కూల్కి వెళ్ళాలి, మండే కదా. ఆయననేమో దసరా హాలిడేస్ ఉన్నాయి కదా అనేసి రాపిద్దామని బుక్స్ తీస్తే స్కూల్ లేదు మమ్మీ, హోంవర్క్ రాయను నేను అని అన్నాడు.
బాయ్ బాయ్.
కానీ ఖచ్చితంగా ఈరోజు అయితే స్కూల్కి వెళ్ళాలి, హోంవర్క్ రాయకపోతే టీచర్ కొడుతుంది.
సండే తిన్నారు.
ఇంకా ఏం చేయాలి అనేసి మార్నింగ్ సిక్స్ థర్టీ సిక్స్ ఫిఫ్టీన్కి లేపిన, లేపి కూర్చోబెట్టి అయితే బుక్స్ ఇచ్చేసేసి వాడిని అయితే ఇంకా నువ్వైతే హోంవర్క్ రాయరా, నేనైతే పని చేసేసుకుంటా అని అన్న. ఇంకా వానికైతే కొన్ని పెట్టించిన నేనే, అంటే టీచరు కొన్ని అయితే గ్రూప్స్లో పెట్టిందనమాట, ఏవేవి రాయాలి హాలిడేస్లో అనేది. అవన్నీ అయితే వాడికి నీట్గా మంచిగా పెట్టించేసేసి నేనైతే కూర్చోబెట్టేసిన, వాడు రాస్తున్నాడు. నేనైతే నా పనులు అయితే స్టార్ట్ చేస్తున్నా. శాన్వి అయితే పడుకుంది, మళ్ళీ ఆమె లేస్తే పడుకొని ఇంకా లేచింది అనుకోండి పని అయితే ఏనియదు కదా. అందుకు ఇక్కడనైతే వాటర్ తీసుకురా తీసుకురావడానికి అయితే వెళ్తున్నా. అక్కడ మాకైతే సంపు ఉంది, సంపులోనైతే బట్టలు తర్వాత బోళ్ళు అవి తోముకోవడానికి యూజ్ చేస్తాము. వంట ఒకటి చేయడానికి ఇక్కడ ముందు ట్యాప్ మంచిగా వాటర్ వస్తాయి అనేసి అక్కడ నుండి అయితే తీసుకెళ్ళడానికి అయితే వచ్చిన బిందె తీసుకొని.
ఏమై ఎవరంటే
ఇంకా శాండీ అయితే రాస్తున్నాడు హోంవర్క్. హాలిడేస్ ఉన్నప్పుడు అయితే మంచిగా ఉండే, ఇంకా ఏ టైంకి లేచినా మెల్లగా పని చేసుకొని ఉండే.
మౌంటైన్ ఎక్కుతుంది.
ఇప్పుడైతే ఖచ్చితంగా ఎయిట్ ఫార్టీ వరకు మొత్తం బాక్స్ అన్నీ ప్రిపేర్ చేసి పెట్టాలి కదా.
ఏమైనా ఇస్తాం. ఇంకా గీకి జరుగు
శాండీని కూడా రెడీ చేసి పెట్టాలి ఇంకా స్కూల్కి తీసుకెళ్ళడానికి.
ఇలా నువ్వు జరిగిన ఆంటీ
ఇక ఆయననైతే ఇంకా మార్నింగే లేపేసేసిన, లేకపోతే అస్సలు లేవకపోతుండే.
సిక్స్ కేవలం కనబడతాం మనం అయితే.
సెవెన్ థర్టీ ఎయిట్కి అట్లా లేస్తుండే. నా పనులు అయితే ఇప్పుడు తొందర తొందరగా కంప్లీట్ చేసేసుకుంటున్నా.
ఇల్లే బాయ్.
వాటర్ అయితే తీసుకొచ్చేసేసిన. తర్వాత ఇంకా బోళ్ళు అయితే అన్నీ ఆడ పెట్టిన ఇక రెడీగా కడగడానికి. ఇంకా సంపు అన్నాను కదా, అదే సంపు. సంపులో నుండి అయితే వాటర్ తీసి బకెట్లలో పోసేసుకొని ఇంకా తొందర తొందరగానైతే ఇంకా సామాన్లు అయితే కడిగేసుకోవాలి.
మీరు కూడా ఇంతే కదండి. అంటే ఆల్మోస్ట్ ఫ్యామిలీస్ ఉన్నవాళ్ళు ఇంకా చిన్నపిల్లల హాలిడేస్ ఉన్నప్పుడు అయితే ఏం ఏ టైంకి లేచినా కానీ ఏం కాదు. కానీ ఇంకా స్కూళ్ళు స్టార్ట్ అయిపోయినాయి అంటే మాత్రము ఇంకా హడావిడి వేరేలాగా ఉంటుంది అనమాట. తొందర తొందరగా పని చేసుకోవడం, నైన్ వరకు కంప్లీట్ అయిపోతుంది ఇంకా పని అంతా. ఇప్పుడైతే ఇక్కడ ఇంకా ఈ సామాన్లు అయితే తోమేసేసి ఇంకా రైస్ అయితే కడిగి పెట్టాలి. ఇంకా శాండీకి బాక్స్కి ఏం ప్రిపేర్ చేయమంటాడో అది చేయాలి. చూస్తూ ఉండండి మన వీడియోని. చూడండి నా మార్నింగ్ రొటీన్ వ్లాగ్ ఏ విధంగా ఉంటుందో. మ్యాక్సిమం ట్రై చేస్తాను మార్నింగ్ నుండి ఈవినింగ్ వీడియో తీయడానికి. చూస్తూ ఉండండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇప్పుడు తోమడం అయితే అయిపోయింది లేవగానే. ఇంకా వాటర్ కూడా తీసుకొచ్చేసేసిన కదా. ఇప్పుడైతే ఇంక ఇది మొత్తం నీట్గా కడిగేసేసుకుంటే ఒక పని అయిపోతుంది. మార్నింగ్ లేవగానే మంచిగా నీట్గా ఉందనుకోండి మంచిగా ఉంటుంది మనకు కూడా చూడడానికి. తర్వాత పిల్లలు ఉన్నారు కదా, చిన్న పిల్లలు, నీట్గా మంచిగా ఉంటుంది. ఇంకా అవంతా కడిగేయడం అయితే అయిపోయింది. ఇంకా వంట ఒకటి ఉంది చేయడము, వంట చేయాలి. ఫస్ట్ నాకు బయట పని అయిపోయిన తర్వాత వంట దగ్గరికి వెళ్తాను. ఇంకా మంచిగా నీట్గా కడిగేసుకున్నాం అనుకో, మనకి ఏ చెత్త ఏ దుమ్ము కానీ ఏదైనా మట్టి అదన్నీ ఉన్నా కానీ క్లియర్ అయిపోతుంది కదా. వర్షం వచ్చి చూడండి మొత్తం గోడ అంచుల వెంబడి మొత్తం పాకురు పట్టేసింది. అది బ్లీచింగ్ పౌడర్ తీసుకొచ్చి మంచిగా నీట్గా వేసుకోవాలి. పౌడర్ అయిపోయింది ఉండే, ఇంక ఇట్లనే వర్షం వచ్చింది అనేసి అప్పుడప్పుడు వేయడం వల్ల ఆ పౌడర్ కూడా అయిపోయింది. మళ్ళీ తీసుకొచ్చేసేసి ఆ గోడల వెంబడి ఆ చివరన మంచిగా వేసినాం అనుకోండి, ఎండ కొడుతుంది కదా, ఎండకు మంచిగా మొత్తం అదంతా వెళ్ళిపోతుంది అనమాట, నీట్గా అయిపోతుంది. ఇప్పుడైతే ఇంకా బయట పని అయితే అయిపోయింది. బోళ్ళు కూడా తోమేయడం, బయట కడిగేయడం, వాటర్ తీసుకురావడం. ఇంకా నెక్స్ట్ అయితే వంటకు ప్రిపేర్ చేయాలి. ఇంక ఇక్కడ శాండీ అయితే హోంవర్క్ రాసిండు, ఎక్కడి అక్కడ వేసేసి వెళ్ళిపోయిండు చూడండి. ఇంక ఇవన్నీ తీసేసి ఇల్లు ఊడ్చేసేసి తర్వాత వంటకైతే సిద్ధం. శాండీ అయితే ఎట్లా వేసేసి వెళ్ళిపోయింది చూడండి మొత్తము. ఇంకా శాన్వి అయితే ఆడుతున్నది, పక్కన పిల్లలు ఉన్నారు కదా వాళ్ళతోనే.
ఈ విధంగా ఉంటుంది. రోజు వీడియోస్ పెట్టొచ్చు, కాకపోతే ఏంటంటే వీళ్ళని పట్టుకొని రోజు వీడియోస్ తీయాలంటే మాత్రం చాలా కష్టము. ఎప్పుడో ఒక five days six days ten డేస్కి అట్లా ఏదో వాళ్ళు సపోర్ట్ చేస్తే మాత్రం నేను ఇంకా కెమెరా పట్టుకొని ఇంకా వీడియో ఏదో తీసి అట్లా పెడుతున్నాను. అమ్మ యూట్యూబ్ రన్ చేయడం అంటే అంత సులువు కాదు. అందరు చాలామంది అనుకుంటారు ఏముంది ఫోన్ పట్టేసుకొని ఒక వీడియో ఆన్ చేసేసుకొని కథను తీసి యూట్యూబ్లో పెట్టొచ్చు అని అనుకుంటారు. కానీ అవి ఎడిటింగ్ చేసి అది చేయడం అంటే చాలా కష్టము. అది చేసే వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. ఇప్పుడైతే ఇక్కడ రైస్ కూడా పెట్టేసేసిన, ఫార్టీ టు సెవెన్ అవుతుంది. ఇంకా బ్రష్ చేస్తున్నాము. మీ బ్రష్ చేయరా అంటే మమ్మీ నువ్వు బ్రష్ చేస్తేనే నేను కూడా చేస్తా అంటే ఇంకా వాళ్ళిద్దరిని అయితే బ్రష్ చేపిస్తున్నా ఇక్కడ చూడండి. ఇంక ఇక్కడనైతే శాండీ శాన్వి అయితే శాండీ అయితే కడిగేసుకుంటుండు. శాన్వికి అయితే ఎప్పుడు వాటర్ ఉండాలి, తర్వాత సబ్బు సబ్బు వాటరు పౌడరు ఇంక ఇవే అనమాట మీకు మేకప్కి సంబంధించి.
పాలు పోస్తున్నాడు, తొందరగా పాలు తాగేసేయి ఇక.
ఇంక ఇక్కడనైతే వాళ్ళు మొహం కడుగో కడిగేసుకొని వచ్చేసరికి పాలైతే వేడి చేసేసిన. మార్నింగ్ లేవగానే ఇంకా పిల్లలకైతే గ్లాసు పాలు ఇచ్చినాం అనుకోండి కొంచెం ఎనర్జీగా ఉంటారు కదా అన్నట్టు. ఇంకా రైస్ అయితే అయిపోయింది అక్కడ.
ఇస్తా ఏంది? నువ్వు తాగుతావా మమ్మీ పాలు? పోయేలా కూర్చో మరాడా, కూర్చో, నేను తీసుకొస్తా తీ, కూర్చో.
ఇప్పుడైతే ఇక్కడ పులిహోర కోసం ప్రిపేర్ చేస్తున్నా. ఎగ్ రైస్ చేయాలా, టమాటా రైస్ చేయాలా, ఏం చేయాలంటే శాండీ అయితే పులిహోర చేయని అంటున్నాడు టిఫిన్ బాక్స్కి. ఏ మమ్మీ ఉండి ఇక్కడ పులిహోర చేద్దును. ఇది చూడు ఇగో, నువ్వు ఇగో ఇక్కడ చేస్తావా,
మంచిగా దిగుతున్న బాబుకుని
తింటావా ఏమన్నా? మమ్మీ నువ్వు నీకు కూడా ఉన్నాయిగా షూ ఇచ్చిన కదా, నీ షూ కూడా వేసుకో. ఏ నీకు వద్దా షూజు? అన్నయ్య అవి సాక్సులు ఏం బీకకొద్దు, టైం అవుతుంది అన్న స్కూల్ కావు, ఎయిట్ ఫార్టీ అవుతుంది.
ఐదు పోతాయి నాకు
పెడతా.
శాండీ అయితే స్కూల్కి వెళ్ళిపోయిండు. శాండీ స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ మీకు చూపిస్తున్నా చూడండి. నాకైతే ఎగ్జామ్స్ అయినాయి కదా, సిద్దిపేటకి వెళ్ళినా కదా వన్ వీక్ ఎగ్జామ్స్కి సిక్స్ డేస్ ఎగ్జామ్స్కి వెళ్ళినప్పుడు ఇంకా బుక్స్ అయితే చదువుకొని ఎక్కడ పడితే అక్కడనే అట్లా పెట్టేసేసిన సెల్ఫ్లో, అంత చిరాకుగా ఉన్నాయి. సరే అనేసి అయితే అవి నీట్గానైతే సర్దుతున్నా, ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా అని. తర్వాత ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి చూడండి బట్టలు, బీరువాలోనైతే ఫుల్ అయిపోయినాయి బట్టలు. ఇప్పటిదాకా అక్కడ బుక్స్ అన్నీ సర్దిన కదా, ఒక సెల్ఫ్ అయితే ఖాళీగా ఉంది. ఇంకా అందులోనైతే పిల్లల డైలీ యూజ్ పెడదాం అనేసి అయితే ఆ సెల్ఫ్ అయితే క్లీన్ చేసేసేసిన కదా. ఇక్కడ శాన్వి అయితే మొన్న సా శాండీ బర్త్డేకి బెలూన్స్ తీసుకొని వచ్చినాం కదా, అవి బెలూన్స్ కనిపించినాయి అనమాట బుక్స్ అన్నీ తీసేటప్పుడు. ఇంకా ఒకటి ఆమె ఆడుకుంటుంది అనేసి అయితే ఒక టూప్ అయితే ఇచ్చేసేసిన. ఇప్పుడైతే బీరువాలో నుండి అయితే బట్టలు అయితే తీసుకొచ్చేసేసి శాండీ శాన్వి డైలీ యూజీ ఇంకా అందులో పెట్టేస్తా. ఇంకా నీట్గా పెట్టేసుకుంటే అయిపోతుందని. అది ఫుల్ అయిపోయింది, బట్టలు సరిపోవట్లేవు అందులో. ఇంకా వీళ్ళు ఏమన్నా డ్రెస్సెస్ తీయాలన్నా కానీ అసలు దొరకట్లేవు. ఇంకా పిల్లలు డైలీ యూజ్ ఉంటే మనకు కూడా తీయడానికి ఈజీగా ఉంటాయి కదా అనేసి అది ఇప్పుడు ఇక్కడనైతే మా అయితే నీట్గా పెట్టేసేసిన. పిల్లలవి కొన్ని, మా ఇంకా ఇంకా పిల్లలు అయితే అక్కడ సెల్ఫ్లోనైతే పెట్టేసేసిన. చూపిస్తా చూడండి. ఇక పిల్లలు అయితే ఈ విధంగా పెట్టేసేసిన డైలీ ఈజీ పైన బుక్స్ పెట్టేసేసిన. ఇంక ఇక్కడనైతే పెట్టిన. శాన్వి అయితే ఆడుతుంది.
చెప్పులు వేసుకో నువ్వు, పప్పక్క దగ్గరకో. ఏడున్నాయి నీ చెప్పులు? పింక్ కలర్ చెప్పులు ఉన్నాయి చూడు, వేసుకోపో పో. నువ్వు ఇవన్నీ అగో ఇల్లన్నీ పడేసేసినావు. ఏడికో అన్నం తీసుకొని వద్దా ఇట్లకేని ఇట్నుండా.
పదకొండు కిలోల రెండు వందల గ్రాములు.
పదకొండు కిలోల రెండు వందల గ్రాముల. ఉంటావు ఇట్లనే ఉంటావా? వాళ్ళు వెళ్ళిపోయినా కానీ ఏం కాదు, ఇది ఉంటుందిలే బ్యాగ్ గిడ. సునీతక్క ఉంటుంది కదా, చూస్తుంది.
వీళ్ళందరూ ఇప్పుడు పోతారా పోరా అని అడుగుదామని.
నాలుగు గంటల దాకా ఉంటారు వాళ్ళు, మూడున్నరనే అవుతుంది కదా. ఉంటుంది నాలుగు గంటల దాకా ఉంటావు కదా నువ్వు, ఉంటుంది.
తీసుకో. దా.
ఆహా, బ్యాగ్ ఈడ పెడతాను, మా కొడుకు దగ్గరికి పోయి తీసుకొని వస్తాము. గిడ బయట పెడతాను.
శాండీ తోలుకొస్తుంటే ఉండండి.
ఇప్పుడైతే వెళ్ళే దారిలో అంగన్వాడికి అయితే వెళ్ళినాము. శాన్వి అయితే గుడ్లు వస్తాయి కదా ఎగ్స్, ఇంకా వేటి చూపించేసేసి శాండీని తీసుకొస్తాం అనేసి అయితే వెళ్తున్నాం స్కూల్ దగ్గరికి. మార్నింగ్ నుండి నా పని శాండీని పంపించిన, బట్టలన్నీ నీట్గా పెట్టడం, తర్వాత బియ్యము రేషన్ బియ్యం కదా, ఇంకా అందులో కొన్ని చిన్న చిన్నగా అవి ఇసుక వస్తుంది అనేసి ఇంకా అవన్నీ వేయించుకొని నీట్గా అదంతా సర్ది అంతా పని కంప్లీట్ చేసేసరికి ఏడంగానో త్రీ త్రీ థర్టీ అయింది. ఇంకా శాండీని తీసుకోవడానికని అయితే శాండీ వాళ్ళ స్కూల్ దగ్గరికి అయితే వచ్చిన.
గిన్నె వచ్చి కూర్చుంటారు ఇక.
పిలు అన్నేడి అన్నేడి పిలు, లోపలుండు పిలు, లోపలుండు పిలు. శాండీ
పిలువు అన్నాన్.
శాండీ అని.
అగో అన్న వస్తుండు మమ్మీ, దా అన్న వస్తుండు. అట్లకైనా వస్తాడు, ఇటు నుండి వస్తాడు.
ఏ ఇట్రా ఇట్రా,
ఆ క్లాస్లో ఉంటాడు.
అట్లకేం వస్తున్నారు అందరు.
అవి బస్సులలో పోతారు అనమాట పిల్లలు. మనోహరాబాద్ వాళ్ళందరినీ ఈడ గేట్ తీసి ఈడ కూర్చోబెడతారు. వస్తుండగో మావోడు వెళ్ళిండు.
ఏడి కనబడతలే,
గాడగో గా క్లాసులూరు అటు నుండి వస్తుండగో చూసిండు. ఆగో కనిపించిండా?
నాకు కనబడతలే.
ఆగో గాడాగో, ఆగో అటు మూల మీదకే నాకు వస్తుంది చూడు. అయితే అటు నుండే వస్తాడు.
ఇట్లా ఇడికి రా, ఇడికి రా, కనబడతాడు.
వీళ్ళందరూ మనోహరాబాద్లో ఆగిరు చూడు ఈడ గేట్ కాడ. ఆగో కనిపించిండా?
ఆగో ఆగో పోతూనే ఉండు. అయితే కాదు ఆడు కాదు.
ఏ కాదురా, ఏడుంది అసలు?
ఆగో అట్లకే వస్తుండు.
అగో ఆడుండు.
ఆగో ఆగో బ్లూ కలర్ ఉట్టి.
అగ్గో కింది దిగంలో
నేను అట్లకైనా పోయి తోలుకొని వస్తా.
ఏడికి గేట్ ఓపెన్ చేస్తారేమో ఆగు. ఇక్కడ నిలబడ్డారు కదా.
అట్లకేం రా, అట్లకేం రా పో.
చెప్పులు వేసుకో. ఏ చెప్పులు వేసుకో.
గేట్ తీస్తారా? తీస్తుంది టీచర్. ఫస్ట్ మా వాడే వెళ్తుంది. ఆహా ఆ పిల్లి వెళ్ళింది, నోట్లో ఏ పెట్టుకుండు.
ఆగు నడు దావే శాన్వి.
దా మమ్మీ ఇట్లా
ఏ రా
దా మమ్మీ దిగు దా. షాప్లోనా? పైసలు తీసుకురాలేదా?
శాన్వి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు శాన్వి, హాయ్ చెప్పు
హాయ్ అని చెప్పు. చెప్పాడు ఇక.
శాన్వి, హాయ్ చెప్పు, హాయ్ ఇగో హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు మమ్మీ, హాయ్ అని చెప్పు. నోటేంది? ఆను చాలే. ఇట్లా ఆడుతుంది. ఇక పోరలందరూ మనోరాబాద్ వాళ్ళు. ఎట్లా ఆడుతుంది.